Hello guys, welcome to Aishu Sat Siblings channel. So ఈరోజైతే మా అమ్మ గార్లిక్ చికెన్ కర్రీ చేస్తుంది. ఇదైతే మా అమ్మ రెసిపీ అయితే కాదు, ముందే చెప్పేస్తున్నా. మన పిచ్చెక్కిస్తా బాబీ అన్న ఉన్నాడు కదా, అన్న ఛానల్లోది. సో నిన్న చూసాను, మమ్మీ నాకు ఇదే కావాలంటే సరే అయితే చేద్దామని చెప్పి చేస్తున్నాం అనమాట. సో దానికోసం అయితే చికెన్ తీసుకోండి కొంచెం, అదే మీరు ఎంత తింటే అంత. అండ్ అందులోకి కొంచెం సాల్ట్ వేసేసుకోండి, అండ్ కొంచెం పసుపు, అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అండ్ నిమ్మకాయ రసం వేసుకుని బాగా మ్యారినేట్ చేసుకున్నట్టు చేసేసుకోండి. ఇందులోకి కారంతో మ్యారినేట్ చేస్తాం కదా, అలా కారం వేయకండి ఇప్పుడే, ఎందుకంటే నేను లాస్ట్లో చెప్తాను, ఓకేనా? సో మొత్తం దాన్ని మొత్తం మసాజ్ చేసిన చికెన్ని బోన్స్లోకి అంతా వెళ్ళేలాగా మంచిగా మ్యారినేట్ చేసేసుకోండి బాగా, అదే కలిపేసుకోండి, బాగా మిక్స్ చేసేసుకోండి. సో మా అమ్మ అయితే మొత్తం ఒక 5 మినిట్స్ నుంచి కలుపుతుంది అనుకుంటా, ఇలా నేనే కలపమ్మ కలపమ్మ అంటే కలుపుతుంది. సో అది అలా పక్కన పెట్టేసుకోండి, క్యాప్ పెట్టి. సో మ్యారినేట్ అవుతుంది. ఆ లోపల మనకి కావాల్సిన మసాలా రెడీ చేసుకుందాం. సో ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ ఏం వేయకూడదు, చెక్క అండ్ లవంగాలు అండ్ యాలకులు అండ్ ఏమంటారు అది జీలకర్ర, జీలకర్ర కాదు ధనియాలు, ధనియాలు వేసుకోండి. వేసుకుని ఇంకా మిరియాలు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోండి వీటిని మంచిగా. మా అమ్మ చెప్పింది దాన్ని ఫ్రై చేయని చెప్తే నేను స్పూన్తో కాకుండా జస్ట్ చేత్తోనే ఫ్రై చేసేస్తున్నా. అవి ఎక్కడికి కింద పడిపోతాయి అని ఒక సైడ్ నుంచి భయం వేస్తుంది, బట్ స్టిల్ నేను అలానే గీ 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 అని ఆడుకుంటున్నాను దాంతో ఫ్రై చేయకుండా. అట్లీస్ట్ స్టవ్ మీద కూడా లేదు, మా అమ్మ మళ్ళీ తిడితే పక్కన పెట్టేశాను. సో అది ఫ్రై అయ్యాక ఎండుమిర్చి అయితే వేసేసుకుని దాన్ని కూడా బాగా ఫ్రై అదే వీటన్నిటిని ఫ్రై చేసేసుకోండి. సో దాన్ని అలా ఉంచేసి ఈ లోపల ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసుకోండి. సో యా, అండ్ ఇంకొక కడాయి పెట్టుకుని ఇందాక మసాలాస్ ఏదైతే ఫ్రై చేసుకున్నామో అది అలానే సైడ్కి ఉంచేసేయండి, అది అలా చల్లారనివ్వండి. సో కడాయి పెట్టుకుని అందులో ఆనియన్స్ వేసుకుని ఏమంటారు ఇగో సైడ్కి పెట్టేశాను. సో వాటిని కొంచెం బ్రౌన్ కలర్లోకి రెడ్ కలర్లోకి అలా వస్తాయి కదా, అలా వచ్చే వరకు అయితే మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఈ లోపల ఎల్లుల్లిపాయ తొక్కు ఉంటుంది కదా, తీసేసుకుని పెట్టుకోండి. మా అమ్మ కూడా అదే చేస్తుంది కాబట్టి చెప్తున్నా మీకు. అండ్ లేటర్ ఈ కలర్లోకి వచ్చాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే అందులో వేసేసుకోండి. వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి.
అది అలా ఫ్రై అవ్వనివ్వండి. అండ్ క్యాప్ పెట్టి అది మూత పెట్టేసి కొంచెం సిమ్లో పెట్టుకోండి. అంతే, అలా ఉంచేసేయండి దాన్ని. కొంచెం సేపు తర్వాత క్యాప్ తీసేస్తే వాటర్ కొంచెం పోయినాయి కదా, అలానే ఉండాలి. సో ఇప్పటి నుంచి అయితే క్యాప్ పెట్టకుండా ఫ్రై చేసుకోండి. క్యాప్ పెట్టేస్తే మొత్తం పీస్ మెత్తగా అయిపోతుందంట, మన బాబీ అన్న చెప్పాడు. సో ఇందాక మనం చల్లార పెట్టుకున్నాం కదా మసాలాస్ అవి ఫ్రై చేసుకోవడానికి, అవైతే మిక్సీ చేసుకోండి ఫస్ట్. లేటర్ ఈ వెల్లుల్లిపాయ పొట్టు తీసుకుని ఉంచుకోమన్నా కదా, అవి వేయండి. వేసాక అప్పుడు అవి కూడా అది మొత్తం అదంతా పేస్ట్ చేసేయండి. రెండు ఒకటేసారి వేస్తే గ్రైండ్ అవ్వదు, ప్లస్ మంచిగా ఉండదన్నమాట. సో అది పేస్ట్ అలా ఉంచేసి ఆ చికెన్లో అయితే కరివేపాకు వేసుకుని దాన్ని కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. ఆ కలర్లోకి రావాలి చికెన్. సో చికెన్ ఆ కలర్లోకి వచ్చాక మనం ఇందాక మసాలా ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో అదైతే అందులో వేసుకుని దాన్ని కూడా బాగా కలిపేసుకోండి. దీన్ని స్టోర్ చేసి పెట్టుకోకూడదంట. నాకు మా మమ్మీ I mean అంతా అయిపోయాక నాకు డౌట్ వస్తే మమ్మీకి అడిగా, మమ్మీ దీన్ని స్టోర్ చేసి పెట్టుకోవచ్చా అని. నో, పెట్టుకోకండి సరేనా, అప్పుడే ఫ్రెష్గా చేసుకోండి. అండ్ లాస్ట్లో కారం వేయండి. ఫస్టే కారం వేస్తే టేస్ట్ పోతుందంట. సో ఎందుకు అంటున్నా కాబట్టి, ఎందుకు అంటున్నా అంటే ఇది మా రెసిపీ కాదు, అందుకే చూస్ చేసింది. బట్ చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది, ఫుల్గా నచ్చేసింది. బట్ చికెన్ కొంచెమే ఉంది, మళ్ళీ మళ్ళీ తెప్పించుకుని తింటాం. ఇంక లాస్ట్లో కొత్తిమీర వేసుకొని తినేయడమే. వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే చాలా బాగుంది. ఇంకా సబ్స్క్రైబ్, లైక్, షేర్ అయితే చేసుకోండి. Bye guys.